హాయ్ అండి అందరికీ, welcome to Sri Venkateswara Kolla farm అండి. ముందుగా వచ్చేసరికి సబ్స్క్రైబర్స్కి వ్యూవర్స్కి చాలా thanks అండి. మొన్న పిల్లలు సేల్స్ వీడియో పెట్టడం వల్ల మనకనేది కొంచెం బిజినెస్ అనేది బాగా జరిగిందండి. అందుకోసమే ఈ నడవన అనేది కొంచెం వీడియోస్ అనేది చేయలేకపోయినా అండి. కొంచెం ఆ పనులు ఈ పనులు అన్నీ కొన్ని పిల్లలు బుకింగ్లు అనేది కొంచెం ఎక్కువ వచ్చినాయి అండి. వాటి గురించి ప్రొడక్షన్ తీపించుకోవడం, అవి వాళ్ళకి సర్ది అట్లా ఇవ్వటం అన్నీ మనకి అట్లా కొంచెం పనులు ఎక్కువ అవటం వల్ల ఈ నడవన అనేది వీడియోలో చేయలేకపోయానండి. ఇప్పుడు వచ్చేసరికి ఎండాకాలంలో అంటే కోళ్ళకి ఎట్లా జాగ్రత్త చేసుకోవాలి పిల్లల్ని కానీ పెద్దవాటిని కానీ అనేది ఈ వీడియోలో మీకు పూర్తిగా ఇన్ఫర్మేషన్ అనేది ఇస్తానండి. మీరు ఫస్ట్గా వచ్చేసరికి పిల్లలకు కానీ పెద్దవాటికి కానీ మీరు మెయిన్గా చేయాల్సింది ఏంటంటే, ఎండాకాలంలో వచ్చేసరికి మీరు ఏ ఫీడ్ అయినా సరే, అంటే ఇప్పుడు పెద్ద కోళ్ళకి వచ్చేసరికి సజ్జలు కానీ ఒడ్లు కానీ ఏ అయినా సరే మీరు నానబెట్టి, అంటే నైట్ నానబెట్టి పొద్దునిచ్చుకోవటం అనేది ఉత్తమమైన పని అండి. కోడికి ఏంటంటే అరుగుదల సమస్య ఏంటంటే ఎండాకాలం కొంచెం ఇబ్బందిగా ఉంటాయండి. ఎందుకంటే ఎండలు ఎక్కువగా ఉంటాయి, కోళ్ళు అనేది రొప్పుతూ ఉంటాయి. అందులో వాతావరణం కూడా ఇంకా వేడిగా ఉండటం వల్ల కోళ్ళకు అనేది కొంచెం శక్తి అనేది తక్కువగా ఉంటుందండి, ఆరాయించుకునే శక్తి. మీరు నానబెట్టి ఇవ్వటం వల్ల కోడికి తొందరగా అరుగుదల అవుతుంది. కోడికి ఏంటంటే నానబెట్టడం వల్ల ఆ గింజలు తిన్నా సరే దానికి ఎక్కువ హీట్ అనేది ఉండదండి. మీరు పొడిదానా వేయటం వల్ల వాతావరణం హీట్గా ఉంటుంది. మీరు వేసే గింజల్ని మళ్ళీ అవి ఈ ఎండలకి అవి కూడా లోపల హీట్ అయిపోతాయండి గింజలు కూడా వాటి బాడీ వెచ్చదనానికి. అందుకోసమే మీరు పెద్ద కోళ్ళకి వచ్చేసరికి ఖచ్చితంగా తడి మేత ముందు పూట నానబెట్టుకొని తర్వాత వేసుకోనండి. ఇంకా మీరు ఒక రోజు నానబెట్టుకొని, అంటే ఈ రోజు నైట్ నానబెట్టుకొని ఆ రేపు ఆగి ఎల్లుండి వేసుకున్నా కూడా ఇబ్బంది లేదండి. మొత్తం నీళ్ళు మొత్తం పొద్దున్నే వంపేసి, మీరు నైట్ నానబెట్టుకొని నీళ్ళు మొత్తం పొద్దున్నే వంపేసి, అంటే నీళ్ళు ఏమి లేకుండా మొత్తం ఒక గుడ్డలో కానీ అట్లా కట్టేసుకుంటే కొన్ని మొలకలు వస్తాయండి. అట్లా అవి కానీ కోళ్ళకి వేసుకుంటే ఇంకా తొందరగా అరుగుతాయి. కోళ్ళు కూడా ఇంకా నీట్గా పెట్టలు కానీ పుంజులు కానీ ఏ అయినా సరే ఇంకా నీట్గా ఉంటాయండి. మామూలుగా పట్టా పిల్లలు కానీ కన్నె పెట్టలు కానీ వాటికి వేసుకున్నా కూడా ఇంకా ఇబ్బంది ఉండదండి. ఇంకా పిల్లల విషయానికి వచ్చేసరికి పెద్దవాటికి కూడా పిల్లలకు కూడా ఏంటంటే మజ్జిగ అన్నం అండి. అంటే ప్రతి ఇంట్లో మజ్జిగ అనేవి ఉంటాయండి. నైట్ అన్నం మిగిలినా లేదనంటే సపరేట్గా వాటికి అన్నం వండించైనా సరే మజ్జిగ 2-3 రోజులు కానీ ఒకరోజు అట్లా నైటు మజ్జిగ వచ్చేసరికి పులియబెట్టి ఒక రోజు కానీ 2 రోజులు కానీ ఆ మజ్జిగలో అన్నం నానేసి నైట్ పూట పొద్దున్నే కోళ్ళకి చేసుకుంటే కోళ్ళకి అనేది చలవండి. అంటే కొంచెం హీట్ అనేది ఎక్కువ కోళ్ళకి హీట్ అవ్వకుండా కొంచెం చలవ చేస్తుందండి మజ్జిగ అన్నం అవి అట్లా ఇవ్వటం వల్ల.
పెద్దవాటికి కూడా ఇచ్చుకోవచ్చు అండి, పిల్లలకు కూడా ఇచ్చుకోవచ్చు. మీరు ఈ ఎండాకాలం వచ్చేసరికి యాంటీబయాటిక్ పౌడర్లు కానీ లేదా ఇంజక్షన్లు కానీ అవసరం ఉంటేనే ఇవ్వండి. ఏదో ఊరిక పుట్టిన పిల్ల కాడి నుంచి 2 నెలల పిల్ల దాకా ఇట్లా వాడాలి ఇట్లా వాడాలి అని రెగ్యులర్గా వాడేటట్టు మటుకు మీరైతే వాడకాకండి యాంటీబయాటిక్లు. ఈ ఎండాకాలం ఎంత తక్కువగా యాంటీబయాటిక్లు వాడుకుంటే కోడి పిల్ల అంత ఆరోగ్యంగా అంత నీట్గా ఉంటుందండి. ఈ ఎండాకాలం కోడి పిల్లకి ఏంటంటే ఓన్లీ హీటు ఫీడు రెండు ఉంటే చాలండి. మీరు యాంటీబయాటిక్ పౌడర్లు కానీ ఏం పని లేదండి. వ్యాక్సినేషన్ మటుకు పర్ఫెక్ట్గా వేసుకోండి. వ్యాక్సినేషన్ షెడ్యూల్ ఎట్లా అయితే ఉంటుందో వ్యాక్సినేషన్ షెడ్యూల్ ఖచ్చితంగా వేసుకోండి. కానీ యాంటీబయాటిక్ పౌడర్లు మటుకు మీరు ఎక్కువగా అనేది వాడకాకండి. ఎందుకంటే కోడి ఏంటంటే ఆల్రెడీ ఈ ఎండలకి కొంచెం డిహైడ్రేషన్ అయ్యి కొంచెం వాటికి ఈ హీట్కి ఒంటి మీద కానీ అట్లా కొంచెం జిలజిలగా ఉంటుంది. అట్లా వాటికి హీట్ ఎక్కువ అవటం వల్ల దురదగా అట్లా ఉంటుందండి. మీరు ఇంకా ఈ యాంటీబయాటిక్ పౌడర్లు ఇవ్వటం వల్ల అది ఇంకా కొంచెం స్ట్రెస్లోకి వెళ్ళిపోవటం, కొంచెం పొడుచుకోవటం కానీ ఈకలు తోకలు పొడుచుకోవటం, లేదనంటే ఒకదాన్ని ఒకటి పొడుచుకోవటం, చనిపోవటం అట్లా చేస్తాయండి. మీరు ఎంత వీలైతే అవసరం ఉంది అని అనుకుంటేనే ఇవ్వండి. రెగ్యులర్గా ఏదో 3 రోజులకి 4 రోజులకి అట్లా ఇవ్వాలి అని అట్లా అయితే ఇవ్వకాకండి. ఏదన్నా దానికి అవసరం అని అనుకుంటేనే యాంటీబయాటిక్ పౌడర్లు కానీ అట్లా మీరు వాడండి. లేదంటే మీరు ఎంత వీలైతే అంత తగ్గించి అనేది మీరు వాడుకోండి. అసలుకి వాడొద్దనే చెప్తాను. వ్యాక్సినేషన్ మటుకు ఖచ్చితంగా మీరు ఖచ్చితంగా మామూలుగా ఎట్లా వేసుకుంటారు ఖచ్చితంగా అట్లా అనేది వ్యాక్సినేషన్ వల్ల ఇబ్బంది అయితే ఏం లేదండి. ఇంకా నెక్స్ట్ వచ్చేసరికి ఇంకా మార్కెట్లో ఏదన్నా పుచ్చకాయలు కానీ అట్లా తక్కువలో మీకు వస్తున్న ఒక 50 రూపాయలు పెడితే ఒక కాయ వచ్చిందండి. ఒక కాయని తీసుకొచ్చేసరికి పిల్లలకి ఒక 100 పిల్లలకు కానీ సగం సీల్ చేసినారంటే అయ్యే పొడుచుకొని తింటాయండి. కోళ్ళు అనేది కొంచెం ఎక్కువ హీట్కి గురి కాకుండా కొంచెం వాటికి కొంచెం చల్లదనంగా ఉంటాయండి. ఇంకోటి వచ్చేసరికి మీరు వీడియోలో చూసుంటారండి, నేను కింద నేల అనేది తడుపుతున్నానండి. మీరు ఖచ్చితంగా ఈ పని అనేది చేయండి. మీరు నేల తడపటం వల్ల వాటికి కాళ్ళ కింద ఎప్పుడు తేమ ఉండటం వల్ల వాటికి ఎక్కువ హీట్ కూడా అనిపించదండి. ఒకదానికొకటి మీరు అన్నీ చేసుకుంటూ ఉంటేనే ఈ ఎండాకాలంలో మీరు కోడి పిల్లల్ని చనిపోకుండా కానీ కొంచెం కాపాడుకోగలుగుతారండి. ఇంకా నెక్స్ట్ వచ్చేసరికి ఈ పుచ్చకాయలు కానీ లేదంటే మార్కెట్లో కొబ్బరి నీళ్ళు తాగిన తర్వాత వేస్ట్గా బోండాలు ఉంటాయి కదండి, కొబ్బరి బోండాలు, అవి చేసుకొచ్చుకొని అంటే కొబ్బరి నీళ్ళు మీరు తాపుకోలే అంటే మనీ పెట్టుకొని చేసుకునే వాళ్ళు అయితే కొబ్బరి నీళ్ళని తాపుకోవచ్చు. లేదు అని అనుకున్న వాళ్ళు ఆ వేస్ట్గా ఉండే కొబ్బరి బొండాలు తీసుకొచ్చుకొని మీరు వచ్చేసరికి వాటిని సగంగా చీల్చి ఆ చిప్పలు అనేది అక్కడ వేసారని అంటే అయ్యే కొబ్బరిని పొడుచుకొని తింటాయండి. అట్లా కూడా కొంచెం కోళ్ళకి ఇబ్బంది లేకుండా జిల్ల కానీ ముక్కులకి అట్లా లేకుండా కానీ కోడి పిల్లలకి ఇంకా ఈ ఎండ నుంచి కొంచెం ఉపశమనంగా ఉంటాయండి. ఇంకోటి ఫీడ్ విషయంలో వచ్చేసరికి కోడి పిల్లలకి కానీ పెద్దవాటికి కానీ చిన్నవాటికి కానీ మీరు పొద్దున్నే ఫీడ్ అనేది పెట్టేసుకోండి. 7-8 అలా అంటే ఎండ రాకముందే మీరు ఫీడ్ అనేది కోడి పిల్లలకి అనేది పెట్టేసుకోండి. దేనికి చెప్తున్నాను అని అంటే కోళ్ళు అనేది మీరు ఎండ పడ్డాక పెట్టారు అని అంటే ఈ లోపు ఇది వాటర్ తాగేస్తాయండి. వాటర్ తాగినాయి అని అంటే ఫీడ్ అనేది తినవండి. కోళ్ళు అనేది చాలా ఎండాకాలం మామూలుగానే చాలా వెయిట్లు అనేది తగ్గిపోతాయండి. మీరు ముందే ఫీడ్ అనేది మీరు ముందు పెట్టుకోండి. ఫీడ్ పెట్టుకున్న తర్వాత ఒక గంట తర్వాత మీరు వాటర్ అనేది పిల్లలకి అనేది పెట్టుకోండి. అప్పుడే కోడి పిల్లలు అనేది ఫీడ్ అనేది తినటం వల్ల కోడి పిల్లలు అనేది బరువు కానీ వెయిట్ కానీ అట్లా తగ్గకుండా అదే ఒకే గ్రోత్లో మెయింటైన్ అవుతాయండి. మీరు ముందు వాటర్ పెట్టారు అని అంటే ఖచ్చితంగా ఈ వాటర్ తాగుతాయి, మళ్ళీ ఫీడ్ అనేది ఫీడ్ జోలికి అనేది పోవండి. అందుకోసమే చెప్తున్నానండి. మీరు ఈ జాగ్రత్తలన్నీ తీసుకుంటే మీరు పెద్ద కోళ్ళు కానీ చిన్న కోళ్ళు కానీ ఏ అయినా సరే, ఇంకా మీకు చెట్లు అవైలబిలిటీగా లేవు అని అనుకుంటే తాటి మట్టలు ఉంటాయి కదండి, అవి తీసుకొచ్చుకొని మామూలుగా ఒక 2 అడుగులకి అట్లా మామూలుగా త్రిభుజాకారంలో, అంటే మామూలుగా ఇప్పుడు త్రిభుజాకారంలో వేస్తారు కదండి ఆవుల చెట్లు కానీ అట్లా కానీ మీరు 2 అడుగులు ఎత్తులో కానీ అట్లా వేసుకొని పెట్టారు అని అంటే షెడ్లో ఆడ అంటే ఒక 20 అడుగులకో లేకపోతే 30 అడుగులకో ఒక చోట అంటే ఒక 10 సెంట్లకు ఒకటి 10 సెంట్లకు ఒకటి అట్లా పెట్టారని అంటే కొంచెం ఎండలకి కోళ్ళు అనేది వాటి కిందకు పోయి కొంచెం విశ్రాంతి తీసుకొని కొంచెం నీట్గా ఉండేదానికి అవకాశం ఉంటాయండి. ఎండ నుంచి తప్పించుకోవడానికి కోడి పిల్లలకి బాగుంటాయండి. మీరు ఇవన్నీ చేస్తే మటుకు మీ కోడి పిల్లలు అనేది 100కు 100% ఏం కాకుండా ఉంటాయండి. ఇంతేనండి ఈ వీడియో వచ్చేసరికి. Thank you friends. Sri Venkateswara Kolla farming.